హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి మన యొక్క సమస్యలు ఏ విధంగా పోవాలి అని దాని మీద మంచి స్టోరీ అండి. నిజంగా మానవుడన్న తర్వాత ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. మనం అనుకుంటాం మన సమస్యలే చాలా పెద్దగా ఉన్నాయి, మనకే ఉన్నాయి అన్నీ అని అనుకుంటాం. కానీ ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయండి. ప్రతి ఒక్కరు కూడా అన్నీ ఫేస్ చేస్తూ ఉంటారండి. మరి ప్రతి ఒక్కరికి కూడా అన్ని సమస్యలు ఉంటాయి, మనలాగే వాళ్ళ జీవితం కూడా ఉంటుంది అని తెలుసుకోవాలి అంటే ఈ స్టోరీ వినాల్సిందే. ఇక్కడ ఒక ఊర్లోకి ఒక స్వామీజీ వచ్చి ఒక చెట్టు కింద ఎప్పుడు ధ్యానం చేసుకుంటూ ఉంటాడనమాట. అయితే ఆ ఊరి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉంటాడు ఆ స్వామీజీ చెట్టు కింద ధ్యానం చేసుకోవడము. అయితే ఇలా ప్రజలందరూ కూడా, అంటే ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన్ని నమ్ముతున్నారనమాట. చాలా చక్కగా ధ్యానం చేసుకుంటూ ఆయన పని ఏదో ఆయన చేసుకుంటూ మంచి విషయాలు చెప్తూ ఉంటూ ఉంటాడనమాట. అయితే ప్రజలందరూ కూడా ఆయన్ని చూస్తూ ఉన్నారు. ఒకరోజు ఆ ఊళ్ళో ప్రజలందరూ కూడా ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళి, స్వామీజీ స్వామీజీ, మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, మాకు కొన్ని సమస్యలు మాకు తీర్చండి, మాకు సలహాలు ఇవ్వండి, ఆ సమస్యల నుంచి బయటపడే మార్గాన్ని చూపించండి అని అంటారు. అప్పుడు ఆ స్వామీజీ అంటాడు కదా, సరే మీకు ఏమేమైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ ఒక పేపర్ మీద రాసి ఒక మూట కట్టుకొని ఒక బ్యాగ్లో పెట్టుకొని తీసుకొని రండి అని చెప్తాడనమాట. వెంటనే ఊరోళ్ళందరూ వెళ్ళిపోయి అందరూ నెక్స్ట్ డే తమ యొక్క సమస్యలు ఏమేమవుతున్నాయో అన్నీ కూడా ఒక పేపర్ మీద రాసుకొని వచ్చి ఒక బ్యాగ్లో పెట్టుకొని తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చి స్వామీజీ దగ్గరికి వస్తారు. స్వామీజీ ధ్యానంలో ఉంటాడు. కళ్ళు తెరవంగానే జనాలంతా చుట్టూ తమ తమ బ్యాగులతో ఉంటారన్నమాట. స్వామీజీకి ఒకసారి ఆశ్చర్యం వేస్తుంది. అయ్యో అందరూ వచ్చేసారా, అందరికీ సమస్యలు ఉన్నాయా, అందరూ బ్యాగులతో వచ్చేసారు, సరే అయితే మీ అందరి సమస్యలను నేను పరీక్షిస్తాను, మీ అందరికీ సమస్యలు ఉన్నాయి కదా, ఆ బ్యాగులన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి అని చెప్తాడు. అందరూ కూడా తమ సమస్యలు తీరిపోతున్నాయని ఆశతోటి అక్కడ బ్యాగులు పెట్టేస్తారు. బ్యాగులు పెట్టేసి ఏం చెప్తాడా గురువుగారని చాలా ఆతృతగా వింటూ ఉంటారనమాట. అప్పుడు గురువుగారు చిన్నగా ఇలా చెప్తాడనమాట, ఇప్పుడు మీకున్న సమస్యలు అన్నీ రాసుకొచ్చి బ్యాగులో పెట్టారు ఇక్కడ. ఇప్పుడు మీకు ఇక్కడ ఉన్న బ్యాగులలో ఏ బ్యాగ్ అయితే నచ్చుతుందో ఆ బ్యాగు మీరు తీసుకొని వెళ్ళండి అంటారు. వీళ్ళకి ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఆ బ్యాగులో ఉన్నవన్నీ తమ యొక్క సమస్యలు కాబట్టి ఒక్కొక్క బ్యాగ్ చూస్తే చాలా పెద్దగా ఉంది, ఒక్కొక్క బ్యాగు అన్నీ పెద్ద పెద్ద బ్యాగులు ఉన్నాయన్నమాట. అయితే వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక ఎవరి బ్యాగ్ వాళ్ళే తీసుకున్నారనమాట. అయితే ఇక్కడ స్వామీజీ ఏం చెప్పాలి అనుకున్నాడంటే, ఇక్కడ ఎవరి సమస్యలు వాళ్ళే పరిష్కరించుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు ఉంటాయి. అంటే ఇంకొకరి సమస్యని తీసుకోవడానికి ఇక్కడ ఇష్టపడలేదు ప్రజలు అన్నమాట. ఎందుకంటే ఏ బ్యాగు పెద్దగా ఉంటుందో, ఏ బ్యాగులో ఎలాంటి సమస్య ఉంటుందో అర్థం కాదు కాబట్టి, అంటే ఎవరి జీవితంలో ఎలాంటి పెద్దగా అగాధం ఉంటుందో, ఎంత పెద్ద సమస్య ఉంటుందో, ఎంత బాధపడుతున్నారో మనకి తెలియదు కదా అండి. మన సమస్య ఏంటనేది మనకు మాత్రమే తెలుసు, కానీ అవతల వాళ్ళు సమస్య అనేది ఏందో తెలియదు. కాబట్టి ఎవరు కూడా ఎదుటి యొక్క సమస్యని తీసుకోవడానికి ఇష్టపడరు. తన సమస్యను తానే భరించాలని అనుకోవాలి. అందుకనే ఇక్కడ స్వామీజీ ప్రజలకి చాలా సున్నితంగా ఆ విషయాన్ని తెలియజేశాడు. మనం కూడా ఈ స్టోరీలో అదే తెలుసుకోవాలండి. ప్రతి ఒక్కరికి సమస్యలు అనేవి ఉంటాయండి. ఆ సమస్యలను మనమే పరిష్కరించుకోగలగాలి, ముందుకి మన జీవితాన్ని తీసుకెళ్ళగలగాలి. ఆ సమస్యలు మన ఆలోచన విధానము, మన ప్రవర్తన, మన నడవడిక కూడా అన్నీ ఆధారపడి ఉంటాయండి. అందుకే మనం ఎప్పుడన్నా సరే ఎదుటి వాళ్ళని జడ్జ్ చేసేటప్పుడు కానీ, అంటే మనకే సమస్యలు ఉండిపోయి నాకే ఈ బాధ ఎందుకని మనం ఎప్పుడూ అనుకోకూడదండి. ఎదుటి వాళ్ళు కూడా ఆ బాధని అనుభవిస్తూ ఆ సమస్యలను ఎదుర్కొంటూనే ఉంటారండి. అది ఎవరైతే ఫేస్ చేస్తారో వాళ్ళకు మాత్రమే తెలుస్తుందండి. వాళ్ళు బయటికి నవ్వుతూ సంతోషంగా ఉన్నంత మాత్రాన వాళ్ళు సంతోషంగా ఉంటున్నారని మనం ఎప్పుడు కూడా జడ్జ్ చేయకూడదండి. అందుకే ప్రతి ఒక్క మానవుడికి ఏదో ఒక సమస్య అనేది ఉంటూనే ఉంటుందండి. కాబట్టి మనం మన యొక్క మన సమస్యలని మనమే పరిష్కరించుకుంటూ ముందుకు జీవితాన్ని తీసుకోవాలి. మన ఆట మనమే ఆడాలి, మన జీవితాన్ని మనమే అనుభవించాలండి. కాబట్టి ఇది తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ Vanisri.